ఒకప్పుడు వేల ఏండ్ల క్రితం కనుమరుగైపోయిన ఒక నాగరికత మన భవిష్యత్తుకు దారి చూపగలదంటే నమ్ముతారా? వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా కొన్ని పురాతన గ్రంథాలు ఇదే చెప్తున్నాయి. వాటి ప్రకారం అట్లాంటిస్ అనేది కేవలం ఒక కట్టుకథ కాదు, అది మన భవిష్యత్తు కోసం తయారుచేసిన ఒక స్వర్ణయుగ ప్రణాళిక. సరే, ఈరోజు మనం ఆ రహస్య ప్రణాళికలు ఏముందో లోతుగా పరిశీలిద్దాం. ఒక్కసారి ఆలోచించండి, కాలగర్భంలో కలిసిపోయిన ఒక నాగరికత మన భవిష్యత్తుకు మార్గనిర్దేశం చేసే ప్రణాళికను కలిగి ఉంటే ఎలా ఉంటుంది? ఈ ఒక్క ప్రశ్నే మనల్ని అట్లాంటిస్ రహస్యాల లోతుల్లోకి తీసుకెళ్తుంది. సరే, మనం ఈ అట్లాంటిస్ కథను పూర్తిగా అర్థం చేసుకోవాలంటే ముందుగా మనం సమయాన్ని చూసే పద్ధతిని మార్చుకోవాలి. మనం రోజులు, సంవత్సరాల గురించి కాదు, ఇంకా పెద్ద స్థాయిలో ఆలోచించాలి. ఈ పురాతన గ్రంథాలు దీన్నే విశ్వ ఘడియారం అంటాయి. అదేంటో చూద్దాం రండి. ఇక్కడ మనం మాట్లాడుకునేది వందలు వేల సంవత్సరాల గురించి కాదు, ఏకంగా రెండు లక్షల యాభై వేల సంవత్సరాల గురించి. ఈ గ్రంథాల ప్రకారం దీన్నే కాస్మిక్ ఎరా అని పిలుస్తారు. అంటే ప్రతి ఇరవై ఆరు వేల సంవత్సరాలకు ఒక సృష్టి చక్రం పూర్తవుతుందట. అలాంటి పది చక్రాలు కలిస్తే ఒక కాస్మిక్ ఎరా అనమాట. అట్లాంటి కథ మొత్తం ఈ భారీ కాలచక్రంలోనే ఇమిడి ఉంది. ఓకే, ఈ టైంలైన్ చూస్తే మనకు విషయం ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, ప్రతి ఇరవై ఆరు వేల ఏళ్లకు ఒక సైకిల్. అలాంటి పది సైకిల్స్ కలిపితే రెండు లక్షల అరవై వేల ఏళ్ల ఒక కాస్మిక్ ఎరా అవుతుంది. అయితే ఇక్కడ అసలు ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, ఈ గ్రంథాల లెక్క ప్రకారం సరిగ్గా రెండు వేల పన్నెండులో అట్లాంటిస్కు సంబంధించిన ఒక మొత్తం కాస్మిక్ ఎరా ముగిసిపోయింది. అంటే దాని అర్థమేంటి? మనము ఇప్పుడు ఒక కొత్త శకం మొదలయ్యే టైంలో ఉన్నామన్నమాట. అంతేకాదు, రెండు వేల ముప్పై రెండు నుంచి ఒక కొత్త స్వర్ణయుగం మొదలయ్యే ఛాన్స్ ఉందని కూడా ఈ గ్రంథాలు చెబుతున్నాయి. అద్భుతం కదూ? ఇక ఇప్పుడు ఆ స్వర్ణయుగ అట్లాంటిస్ అసలు ఎలా ఉండేదో చూద్దాం. ఈ మూలగ్రంథాలు చెబుతున్న దాని ప్రకారం అదొక ప్రదేశం మాత్రమే కాదు, అది ఒక ఐదవ పరిమాణ, అంటే ఒక ఉన్నతమైన సమాజానికి పర్ఫెక్ట్ బ్లూప్రింట్ లాంటిది. ఒక్కసారి ఈ మాటలు వినండి. ప్రతి ఒక్కరూ జంతువులను, ప్రకృతిని మరియు భూమిని అర్థం చేసుకున్న పూర్తిగా విశ్రాంతితో కూడిన ఉనికి. ఎలాంటి ఒత్తిడి లేదు, పోటీ లేదు, అంతా ప్రశాంతమైన జీవితం. ప్రకృతితో పూర్తిగా కలిసిపోయి జీవించడం ఊహించుకోవడానికే ఎంత బాగుందో కదా! మరి ఆ ఐదవ పరిమాణ సమాజం యొక్క ముఖ్య లక్షణాలేంటో తెలుసా? వాళ్లు పూర్తి సామరస్యంతో జీవించారు. స్వార్థం లేకుండా అందరి మంచి కోసం కలిసి పనిచేశారు. అవసరాన్ని బట్టి పంచుకున్నారు, ఒకరికొకరు సహాయం చేసుకున్నారు, గౌరవించుకున్నారు. అన్నింటికన్నా ముఖ్యంగా భూమిని దేవతలా పూజించారు. అందుకే వాళ్లందరూ ఒక ఉన్నతమైన ఫ్రీక్వెన్సీలో ఉండగలిగారు.
సమాజం ఇంత అద్భుతంగా ఉంటే మరి ఆ సమాజంలోని మనుషులు ఎలా ఉండేవారు? వాళ్ల శక్తులు, సామర్థ్యాలు ఏంటి? మనలాగే సాధారణ మనుషులా, లేక అంతకుమించి ఏమైనా ప్రత్యేక శక్తులున్నాయా? తెలుసుకుందాం.
ఈ పోలిక చూస్తే మనకు మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే. ఒకవైపు మనం మన కర్మలను, గత జన్మల లెక్కలను సరిచేసుకోవడంపై దృష్టి పెడుతున్నాం. మరోవైపు స్వర్ణయుగ అట్లాంటియన్లు, వాళ్ల ఫోకస్ అంతా సామరస్యం మీదే ఉండేది. మనకు కేవలం రెండు డిఎన్ఏ తంతువులు యాక్టివ్గా ఉంటే వాళ్లకు ఏకంగా పన్నెండుండేవట. ఒక్కసారి ఊహించుకోండి, మానవ సామర్థ్యంలో ఎంత తేడా ఉందో.
ఆ పన్నెండు డిఎన్ఏ తంతువులో యాక్టివ్గా ఉంటే ఏం జరుగుతుంది? వాళ్లకు అసాధారణమైన శక్తులు వచ్చేవి. టెలిపతితో ఇతరుల మనసులోని మాటలు వినగలగడం, అతీంద్రియ దృష్టితో కంటికి కనిపించనివి చూడగలగడం, గాలిలో తేలగలగడం, ఇలా ఎన్నో. అంతేకాదు, వాళ్లు దేవదూతలతో, యూనికార్న్లతో కూడా మాట్లాడగలిగేవారట. ఇక వాళ్లలోని ఉన్నత పూజారులైతే ఏకంగా గ్రహాంతరయానం కూడా చేసేవారని ఈ గ్రంథాలు చెబుతున్నాయి.
ఇంతటి ఘనమైన గతం గురించి తెలుసుకున్నాం కదా, మరి ఆ జ్ఞానమంతా ఏమైపోయింది? పూర్తిగా కనుమరుగైపోయిందా? లేక ఈ రోజు మనకు మళ్లీ అందుబాటులోకి వస్తోందా? ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన చాలా ముఖ్యమైన విషయం ఒకటుంది. ఈ గ్రంథాల ప్రకారం అట్లాంటిస్ జ్ఞానం పూర్తిగా నశించిపోలేదు. అది కేవలం నిద్రాణమై ఉంది. ఇప్పుడు కొత్త మార్గాల ద్వారా ఆ జ్ఞానం మళ్లీ మనం ముందుకొస్తోంది. సో ఇది కేవలం ఒక చరిత్ర పాఠం కాదు, ఇది మన వర్తమానానికి, భవిష్యత్తుకు ఒక ముఖ్యమైన సందేశం. మరి ఆ జ్ఞానం మనల్ని ఎలా చేరుతోంది? దానికి కొన్ని ప్రత్యేక మార్గాలున్నాయని ఈ గ్రంథాలు సూచిస్తున్నాయి. భూమి లోపలి భాగం అంటే హోలో ఎర్త్ నుంచి కొత్త జంతువులు బయటకు రావడం, ఏంజెల్ డాల్ఫిన్లు, బర్ముడా ట్రయాంగిల్లో ఉన్న ఒక మహాస్ఫటికం, ఇలా ఎన్నో. అంతేకాదు, చాలామందికి తమ గత జన్మల జ్ఞాపకాలు, నైపుణ్యాలు అకస్మాత్తుగా గుర్తుకు రావడం కూడా ఇందులో భాగమేనట.
ఇప్పుడు మనం ఈ మొత్తం విశ్లేషణలో చాలా ముఖ్యమైన, ఆచరణాత్మకమైన భాగానికొచ్చేశాం. ఈ పురాతన గ్రంథాలు కొత్త స్వర్ణయుగాన్ని మన జీవితంలోకి తీసుకురావడానికి సహాయపడే విశ్వానికి తాళం చెవుల గురించి చెబుతున్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
సరే, ఆ విశ్వానికి తాళం చెవులు అంటే ఏంటి? సింపుల్గా మూడు ముఖ్యమైన అంశాలున్నాయి. మొదటిది అసలైన తాళం చెవి. అదేంటంటే గాఢంగా విశ్రాంతి తీసుకోవడం, ప్రకృతిని, జంతువులను మనస్ఫూర్తిగా గౌరవించడం. రెండవది ధ్వని. ఇది ఒక పిలుపు, మనందర్నీ ఉన్నతమైన చైతన్యంలోకి, ఆ ఐదవ పరిమాణంలోకి ఆహ్వానించే ఒక పిలుపు. మూడవది రంగు, బంగారం. ఇది రాబోయే స్వర్ణయుగం యొక్క రంగు.
ఈ గ్రంథం మనకొక చిన్న కానీ చాలా శక్తివంతమైన ప్రాక్టీస్ను కూడా సూచిస్తుంది. ఒక్కసారి నాతో పాటు ఊహించుకోండి. మీరు ప్రశాంతమైన చోట ఉన్నారు. మీ పాదాల నుంచి బలమైన వేర్లు భూమిలోకి వెళ్తున్నాయి. మీరు ప్రకృతిలో నడుస్తున్నారు. మట్టిని, రాళ్లను, చిన్న కీటకాలను ప్రతిదాన్ని ఆస్వాదిస్తూ గమనిస్తున్నారు. ప్రపంచంలోని జంతువులన్నీ ప్రేమగా మీ దగ్గరికి వస్తున్నాయి. ఈ విధంగా ప్రకృతిని మనస్ఫూర్తిగా గౌరవించినప్పుడు ఆ విశ్వ తాళంచెవి మన చేతికి దొరుకుతుందని ఈ గ్రంథం చెబుతోంది.
ఇక చివరగా ఒకే ఒక్క ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం. గతం నిజంగా భవిష్యత్తుకు ఒక బ్లూప్రింటా? అట్లాంటిస్ స్వర్ణయుగం కథ నుంచి మనం నేర్చుకోగల పాఠాలు మన భవిష్యత్తును ఒక మంచి మార్గంలో తీర్చిదిద్దగలవా? దీని గురించి తప్పకుండా ఆలోచించండి.